Hello all, welcome back to K J C kitchen. Today recipe chicken pakodi. చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టకుండా జస్ట్ కొన్ని మాత్రమే వేస్తాము, కానీ చాలా క్రిస్పీగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాను, అది కూడా విత్ బోన్స్ తోటే తీసుకున్నాను. మీకు బోన్స్ వద్దంటే వితౌట్ బోన్స్ అయినా తీసుకోండి. తర్వాత నేను కారం ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను వన్ కేజీకి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి, ఇంట్లోనే నేను పట్టాను అనమాట. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ మనం చికెన్ మసాలా ఉంది కదా, అది వేసుకుంటున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వన్ కేజీకి టూ టేబుల్ స్పూన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ అయితే కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు, టేస్ట్కి సరిపడా వేసుకోండి. వన్ కేజీకి అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ సరిపోయింది. తర్వాత కార్న్ఫ్లోర్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక లెమన్ మొత్తం పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత ఒక కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మంచిగా ఆ మసాలాలన్నీ చికెన్కి పట్టేంత వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఇది మంచిగా అండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్ మనం పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మసాలా అన్నీ పట్టిన తర్వాత మనము లెమన్ అవన్నీ వేసాం కదా, ప్రతి పీసెస్కి ఆ ఫ్లేవర్ అనేది పట్టి మనం తినేటప్పుడు కూడా చికెన్ అనేది చాలా బాగుంటుందన్నమాట. జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అండి మ్యారినేట్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇది మంచిగా మసాలాలన్నీ పట్టేసి నేను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వచ్చింది. నేను ఏం వేసుకోలేదు, జస్ట్ కార్న్ఫ్లోర్ మాత్రమే వేసుకున్నాను. లేదు మేము కొంచెం వేరేది ఏమైనా వేసుకుంటాము అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి, అంతే. అంతకుమించి ఏం వేసుకోద్దండి. లేదు అంటే మనకి క్రిస్పీగా ఉండకుండా కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. తర్వాత నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉందో అది ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం మనం టైం పడుతుంది. మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి ఆ పైన లేయర్ అనేది క్రిస్పీగా, లోపల సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీకు కూడా ఎలా వచ్చింది అనేది. ఇంకా నా రెసిపీస్ ఏమైనా మీకు నచ్చుతున్నాయా, మీరు ట్రై చేశారా, అది కూడా నాకు కమెంట్ చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు తెలియాలి కాబట్టి. ఎవరైనా కొత్త వారు చూస్తే కూడా ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. మీరు లైక్ వేసుకుంటే నా వీడియో నచ్చి ఇంకా కొంతమందికి ఎక్కువగా వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే వేసుకొని చూడండి. ఇన్ కేస్ మీకు నా వీడియోస్ అన్నీ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచిగా ఇది మనం కొంచెం టైం పడుతుంది, ఇది ఇంకా ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం మిడిల్లో ఒకసారి కలుపుకోవాలంతే, మరీ ఎక్కువగా కలుపుకోని అవసరం లేదు. జస్ట్ ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రై అయితే మనం తర్వాత పక్కకు తీసేసుకోవాలి. నేను అన్నీ అలాగే ఫ్రై చేసేసుకున్నానండి.
ఎవరైనా కానీ ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఖచ్చితంగా చెప్తున్నాను, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. మనము ఒక పీస్ ఫస్ట్ చూస్తే అది క్రిస్పీగా ఉందా లేదో తెలిసిపోతుంది కాబట్టి ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటున్నాను నేను. బోన్స్ తోటి మనం చికెన్ వేసుకుంటే ఏంటంటే మనం ఆ బోన్స్ తినేటప్పుడు, ఆ బోన్స్ నవలేటప్పుడు కూడా మనము మసాలాలన్నీ వేసాం కదా, ఆ బోన్స్కి పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బోన్స్తో వేసుకోవడానికే ట్రై చేయండి మ్యాక్సిమము. లేదు చిన్నపిల్లలు ఉన్నారు అంటే వితౌట్ బోన్స్ తీసుకోండి. తర్వాత నేను పచ్చిమిర్చి గార్నిష్ కోసం ఇలా పచ్చిమిర్చి మిడిల్లో కొంచెం నాటు పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. మొత్తము ఇలా వేసేసుకుంటే మనకి అదేంటంటే అవి పచ్చిమిర్చిలో గింజలు ఉంటాయి కదా, అలా ఉంటుందని ఇలా దాంట్లోనే జాలిగంటలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత జీడిపప్పు కూడా అలానే ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఇది పైన గార్నిషింగ్కి వేసుకొని మనం ఒక పకోడీ ఇది కొంచెం మనం మిడిల్లో నంచుకుంటే చాలా టేస్ట్ ఉందండి, బాగుంది. కరివేపాకు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత మనం ఆ చికెన్లో పైన వేసుకొని మంచిగా వీటితోటి మనం తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది మనం ఇవి అన్నీ కలుపుకొని తింటాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా పచ్చిమిర్చి ఇలా అన్నీ ఫ్రై చేసుకొని వేసుకోండి, బాగుంది. మంచిగా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్, ఎక్కువ టైం కూడా ఏం పట్టలేదు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మనకి పకోడీ అనేది రెడీ అయిపోతుంది అంతే. మీరు కూడా ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు వరకు ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండి thank you so much. చాలా వరకు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తున్నారు. ఇంకేమైనా రెసిపీస్ కావాలి అన్నా ఇది కూడా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది కూడా మీ యొక్క కమెంట్ బాక్స్లో నాకు తెలియజేస్తే నాకేంటంటే ఓకే నా రెసిపీస్ నచ్చుతున్నాయని అంటుంది. ఇప్పటివరకు ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.